వెరీ గుడ్ జల్దీ వేసుకుంది.
శంకరాయ శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. నమామి నమ పార్వతీపతియే హర హర దేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 పార్వతీపతియే నమో నమః.
ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అన్ని మాసాల్లో అంటే కూడా కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైనది, విశిష్టమైనది. ముఖ్యంగా కార్తీక మాసంలో మహిళలందరూ బ్రహ్మ ముహూర్తాన్నే లేచి సూర్యోదయానికి ముందే దీపాలు వెలిగిస్తారు. అలాగే తులసి పూజలు కూడా చేస్తారు. అదే విధంగా ఉసిరి చెట్టు కింద కూడా పూజలు చేస్తారు. భగవంతుని ముందు ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగిస్తారు. నదీ స్నానాలకు వెళ్ళి నదిలో కార్తీక దీపాలని వదులుతారు. ప్రతి సంవత్సరం కూడా ఆర్మూర్ పట్టణంలో ఎంతో ఘనంగా కార్తీక మాస వేడుకల్ని నిర్వహించుకుంటారు. ఈ సంవత్సరం కూడా కార్తీక మాస వేడుకల్ని ప్రజలందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా మన ఆర్మూర్ పట్టణంలో ఆమ్, నవనాథ సిద్ధేశ్వరుడు కొలువైన సిద్ధుల గుట్ట చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తూ గుట్ట చుట్టూ ఉన్న ఆలయాల్లో దీపాలు వెలిగిస్తారు. కార్తీక మాసంలోనే అయ్యప్ప మాలాధారణ కూడా ఉంటుంది కాబట్టి గుట్టపైన ఉన్న అయ్యప్ప ఆలయంలో రేపటి నుండి నలభై ఒక్క రోజుల పాటు కూడా అయ్యప్ప స్వాములకు ఆ స్వామి వారి తీర్థ ప్రసాదాలు ఉంటాయి. తప్పకుండా స్వీకరించగలరని కోరుతున్నాము. మన ఆర్మూర్ పట్టణంలోని మహాలక్ష్మి కాలనీలో గల శ్రీ రాజరాజేశ్వర దేవాలయంలో కూడా ఈ రోజు కార్తీక పౌర్ణమి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు ప్రజలందరి పైన కూడా ఉండి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరోసారి పట్టణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.